తిరుమల శ్రీనివాసుని చుట్టూ దర్శనాలు, ప్రత్యేక పూజలు, ప్రత్యేక సేవలు, వసతులు, ఇతరత్ర అనేక అంశాల్లో తిరుమల శ్రీనివాసునికి దళారుల బెడద మాత్రం తగ్గటం లేదు. ఎంతగా ఆన్లైన్ చేస్తూ అధునాతనమైనటువంటి కంప్యూటర్ వ్యవస్థలో వచ్చిన ఆధార్ తోటి అనుసంధానం చేసినటువంటి సేవల కేటాయింపులు జరిగినా దళారులు మాత్రం వివిధ రూపాల్లో నకిలీ ఆధార్లు కావచ్చు, నకిలీ బోగస్ ఐడెంటిటీలు కావచ్చు, ఇతరత్ర దళారులు అయితే బుకింగులు చేయడం అనేది సాధారణ తంతుగానే జరుగుతుంది. ఇది సామాన్య భక్తులపైన ప్రభావం పడుతూ వస్తుంది. ఇటీవలే చూసాము, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 40,000 ట్రాన్సాక్షన్స్కి సంబంధించి, 40,000 దర్శనాలకు సంబంధించి, సేవలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్లో అనుమానాలు ఉంటాయంటూ అనుమానాలు ఉన్నట్లుగా భావించి రద్దు చేయడం, అంటే 40,000 బుకింగులు రద్దు చేయడం అనేది జరిగింది. తాజాగా మళ్ళీ మరో 15,000 బుకింగ్లు, అంటే 545 మంది వ్యక్తులు దళారులు 15,000 బుకింగ్లకు సంబంధించి ట్రాన్సాక్షన్స్లో కొంత, అంటే గతంలో ఎప్పుడు దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు బోగస్ ఐడెంటిటీలతోటి బుక్ చేసినట్లుగా 14,000 పైచీలకు, 14,500 పైచీలకు ఈ బుకింగ్లు ఉన్నట్లుగా ట్రాన్సాక్షన్స్లో అనుమానాలు ఉన్నట్లుగా కేవలం 500 మంది బుక్ చేసుకోవడంతో వీటిని బ్లాక్ చేస్తూ ఆ సమాచారాన్ని ఆ దళారులకి అందించడం జరిగింది. అంటే ఈ బోగస్ ఐడెంటిటీ కార్డులు క్రియేట్ చేస్తూ వాటిని అనువుగా తమకు అనుకూలమైనటువంటి రీతిలో వాడుకోవడం అనేది జరుగుతుంది. మనం చూసాము, గడిచినటువంటి 5 ఏళ్ల కాలంలోని ఈ దేవస్థానాన్ని నిధుల దుర్వినియోగానికి సంబంధించి రోడ్లు ఇతరత్ర మరమ్మతులు అనేటటువంటి పేరిట సాధారణంగా ఏటా 250 కోట్ల రూపాయలు జరిగేటటువంటి వాటిని 3 రెట్లు పెంచి 750 కోట్ల రూపాయలు చేయడము, తర్వాత ఈ కేటాయింపుల్లో కాంట్రాక్టుల అక్రమాలు, అవినీతి, ఇలా రకరకాలైనటువంటి ప్రలోభాలు చోటు చేసుకున్నా ఇవన్నీ సామాన్య భక్తుడికి సంబంధించినటువంటి విషయాలు కాదు. సామాన్య భక్తుడి దర్శనము ఎలా ఉంది, స్వామివారి సేవలు అంటే సుప్రభాతం మొదలు ఏకాంత సేవ వరకు స్వామివారి సేవల్లో తమకి ఎలాంటి అవకాశాలు కల్పిస్తున్నారు, ఇటువంటివి మాత్రమే ఆలోచిస్తారు. ఇటువంటి స్వామివారి సేవల్లో సైతం నిధుల దుర్వినియోగాన్ని పెద్దలకి సంబంధించినటువంటి వ్యవహారం అయినప్పటికీ స్వామివారి సాధారణ భక్తులు స్వామివారి సేవలను సైతం దళారులు అక్రమాలకు వేదికగా వినియోగించుకోవడము, ఈ సుప్రభాతము కావచ్చు, అర్చనానంతర సేవ కావచ్చు, తర్వాత స్వామివారికి జరిగేటటువంటి నిత్య సేవలకు సంబంధించినటువంటివి కావచ్చు, వీటన్నిటిలోని దళారులు బ్లాక్ చేస్తూ వాటిని అధిక రేట్లకు విక్రయించుకోవడం, అందుకు గాను నకిలీ ఐడెంటిటీలు సృష్టించడం అనేది ఎంత అధునాతనమైనటువంటి వ్యవస్థలు అమల్లోకి వచ్చినట్టు ఇప్పటికీ యథేచ్ఛగానే జరుగుతున్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. అందువల్లనే ఎక్కువగా tirumala Tirupati devasthanam వివాదాస్పదం అవుతుంది. నిరంతరం నిఘా పెడుతూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ వీటిని కంట్రోల్ చేయకపోతే సామాన్య భక్తులకి అన్యాయమే జరుగుతుంది దైవ దర్శనంలో అని చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా ఇప్పుడు కొంచెం నిఘాని పెంచి గడిచినటువంటి నెలన్నర 2 నెలల కాల వ్యవధిలోనే 40,000 ట్రాన్సాక్షన్లు రద్దు చేయడం, తాజాగా 15,000 అక్రమాలను గుర్తించడం అనేది ఖచ్చితంగా ఆ యంత్రాంగం అప్రమత్తం అవుతుంది అనే దానికి నిదర్శనగా ఉంది. ఏదేమైనా మరింత పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే తిరుమల Tirupati దేవస్థానానికి కనిపిస్తోంది.